ఈ వీడియోను వీక్షిస్తున్నటువంటి నా ప్రియమైన సహోదరి సహోదరులందరికీ మన ప్రభువును లోకరక్షకుడైన యేసుక్రీస్తు వారి పేరిట ప్రత్యేకమైన శుభాభివందనములు తెలియచేస్తూ ఉన్నాము. ఈ రోజు మన పాఠం కార్య ఆరంభము కంటే కార్య అంతమే మేలు. ఏదైనా ఒక పని ప్రారంభించినప్పుడు ఆ పనిని ప్రారంభిస్తున్నప్పుడు ఉన్నటువంటి ఆనందము కంటే, ఎందుకంటే పని ప్రారంభిస్తున్నప్పుడు చాలా అనుమానాలు, చాలా అపోహలు, చాలా ఆర్థికపరమైన ఇబ్బందులు, చాలా గందరగోళములు. ఎందుకంటే ఈ పని సక్రమంగా సకాలంలో పూర్తవుతుందా అవ్వదా, ఈ పని చేయడానికి ఎవరినెవరిని కలవాలి, ఈ పని చేయడానికి ఎంత డబ్బు ఖర్చు అవుతుంది, ఈ పని చేయడానికి ఎవరిని మేస్త్రులుగా పెట్టుకోవాలి, ఈ పనికి సంబంధించి పనిముట్లు ఎలా సమకూర్చుకోవాలి, ఈ విధంగా రకరకాల ఆలోచనలు మైండ్ లో ఉంటాయి గనక ఆ పనిని ప్రారంభిస్తున్నప్పుడు ఉండేటటువంటి ఆనందము కంటే ఆ పని మనం అనుకున్నటువంటి ఆ పని గనక ముగిస్తే వచ్చేటటువంటి ఆనందం చాలా గొప్పదిగా ఉంటుంది. ఎందుకంటే కార్యాన్ని ఆరంభించేటప్పుడు ఈ గందరగోళంలో కొంత ఆనందాన్ని కోల్పోతాం. కానీ ఆ పనిని ముగించినప్పుడు మనం ఏదైతే అనుకున్నామో ఆ పనిని ముగించినప్పుడు ఇంక ఏ ఆందోళనలో ఉండవు, ఏ అపోహలు ఉండవు, ఏ అవాస్తవాలు ఉండవు. మనం నిర్మించుకున్నటువంటి ఆ పనిలో ఆ పని ద్వారా సంపూర్ణమైనటువంటి ఆనందాన్ని మనం అందరము పొందుతాము. కాబట్టి ఆ పని పూర్తయిన తర్వాత వచ్చేటటువంటి ఆనందం శాశ్వతంగా ఉంటుంది, పరిపూర్ణంగా ఉంటుంది, ఖచ్చితంగా ఉంటుంది. కాబట్టి దేవుడు bible గ్రంథంలో రాయించిన ప్రసంగ గ్రంథం ఏడవ అధ్యాయం ఎనిమిదవ వచనం ప్రకారంగా కార్య ఆరంభము కంటే కార్య అంతమే మేలు అని చెబుతుంది bible. ఈ రోజు క్రైస్తవ జీవితం కూడా అలానే. పని ఆ క్రైస్తవంలోనికి వచ్చినప్పుడు, బాప్తిసం తీసుకున్నప్పుడు కొత్తలో చాలా ఎక్కువగా దేవుడి పనిలో ఉండాలనిపిస్తుంది, క్రమం తప్పకుండా చర్చిలకు వెళ్ళాలనిపిస్తుంది, క్రమం తప్పకుండా వాక్యాన్ని చదవాలనిపిస్తుంది, క్రమం తప్పకుండా దేవుని కార్యక్రమాలు చేయాలనిపిస్తుంది. అలా కాలక్రమేణా తగ్గుకుంటూ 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 వస్తుంది. కానీ దేవుడు అంటున్నాడు, నీ క్రైస్తవ జీవితం ప్రారంభము కంటే నీ క్రైస్తవ జీవితం ముగింపు చాలా ప్రాముఖ్యమైనది అంటున్నాడు. ఆరంభంలో ఎంత ఆసక్తిగా ఉన్నావో ముగింపులో కూడా అంతకు మించినటువంటి ఆసక్తి నీకు ఉండాలి. అప్పుడే నువ్వు పరిపూర్ణమైనటువంటి ఆనందాన్ని పొందగలుగుతావు అని దైవవాక్యం స్పష్టంగా తెలియజేస్తుంది. శ్రద్ధగా ఉన్న మీ అందరికీ మరొకసారి హృదయపూర్వక ధన్యవాదాలు. దేవుడు మిమ్మును మీ కుటుంబాలను దీవించి ఆశీర్వదించి భద్రపరిచి కాపాడును గాక. Thanks for watching in this video.